Hi hello welcome back to crazy Shailu one four three. నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఫంక్షన్కి వెళ్తున్నాను. ఎలా రెడీ అయ్యాను? నేను ఎలా రెడీ అయ్యానో మీరందరూ నాకు తప్పకుండా కామెంట్ చేయండి. వెనకాల మాత్రం మా పిల్లలు భలే ఎంజాయ్ చేస్తారు ఎక్కడికన్నా వెళ్తే. సండే కదండి, రోడ్ అంతా ఇలా ఖాళీగా ఉంది, ఏ ట్రాఫిక్ లేకుండా త్వరగా వెళ్ళిపోయాను. అన్నట్టు మీకు ఒకటి చెప్తాను, మనసుంటే రా అనేది ప్రేమ కదా, డబ్బుంటే రా అనేది బంధం. ఏమీ లేకున్నా పర్లేదు నేనున్నాను అనేదే స్నేహం కదండి. ఇప్పటికీ మీకు అర్థమైందనుకుంటా నేను ఎక్కడికి వెళ్తున్నానో. అవునండి, మా ఫ్రెండ్ వాళ్ళ పాపది శారీ ఫంక్షన్. సో నా లైఫ్లో తను చాలా చాలా ఇంపార్టెంట్. ట్రాఫిక్ ఏం లేదు కాబట్టి విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో నేను వాళ్ళ ఇంటికైతే చేరుకున్నానండి. అప్పటికే ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది అనుకున్నా. నేను ఎక్కడ ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుందో అని భయపడ్డాను. కానీ నేను వెళ్ళేసరికి ఇంకా వాళ్ళ పాపని రెడీ చేస్తుంది మేకప్ ఆర్టిస్ట్. సో నన్ను అడుగుతుంది, ఓకేనా, ఎలా ఉంది, బాగుందా అని. సో వీళ్ళంతా వాళ్ళ చుట్టాలండి. వాళ్ళ చుట్టాలకి ప్రతి ఒక్కరికి నన్ను ఇంట్రడ్యూస్ చేస్తుంది నా బెస్ట్ ఫ్రెండ్ అని. తను ఎంతగా బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటుందో నాకైతే చాలా చాలా బెస్ట్ అండి. ఎందుకు అంటున్నానంటే నాకు తను జస్ట్ ఒక టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మా ఫ్రెండ్షిప్ అండి. నేను నా ఆఫీస్లో జాబ్ చేసేటప్పుడు నా కొలీగ్ అనమాట తిను. నాకు ఎందుకు అంత బెస్టీ అంటే అప్పటి నుంచి కూడా ఎక్కువ ఫోన్ కాల్స్లో టచ్లోనే ఉంటాము. అప్పుడప్పుడు తను మా ఇంటికి రావడం, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అలా ఫ్రెండ్షిప్ అనేది చాలా స్ట్రాంగ్ అయిందండి. సో నా లైఫ్లో ఎందుకు అంత బెస్టీ అయిందంటే, మన లైఫ్లో కొన్ని మూమెంట్స్లో మన పేరెంట్స్ కానీ ఎంత చుట్టాలైన వాళ్ళు కానీ ఉండరండి, మన బెస్ట్ ఫ్రెండ్సే ఉంటారు. అలాంటి టైంలో తిను నాతో ఉంది. ఏ టైం అంటారా? నేను చెప్పాను కదండి ఇంతకుముందు నా శారీ కలెక్షన్స్లో మా డాడీకి మా బాబుకి జస్ట్ ఒక త్రీ డేస్ డిఫరెన్స్. మా డాడీ చనిపోయినాక త్రీ డేస్కే మా బాబు పుట్టాడు కదా. అలాంటి టైంలో నాతో ఎవ్వరూ లేరు, నా బెస్టీ తప్ప. అసలు నేను గెస్ కూడా చేయలేదు, నాకు ఇది ఉందని కూడా నాకు ఆ టైంలో గుర్తుకు రాలేదండి. ఎందుకంటే జస్ట్ మా డాడీ చనిపోయి త్రీ డేసే నేను చాలా మైండ్ అప్సెట్లో ఉండేను, చాలా మెంటల్గా ఫిజికల్గా చాలా వీక్ అయిపోయాను. ఆ టైంలో మా హస్బెండ్కి నా ఫ్రెండ్ కాల్ చేసి అడిగిందంట, అన్నయ్య ఎలా ఉంది అని. నాకు ఫోన్ చేస్తే నేను ఎక్కడ ఏడ్ చేస్తాను అని చెప్పేసి మా హస్బెండ్కి ఫోన్ చేస్తే అప్పుడు మా హస్బెండ్ చెప్పాడు, ఆమె హెల్త్ సరిగ్గా లేదురా, సో డెలివరీ చేయాలంటుంది డాక్టర్ అని చెప్పేసి అని అన్నాడంట. అన్నయ్య నువ్వు టెన్షన్ పడకు, నేనున్నాను కదా అని చెప్పేసి. అసలు తను హాస్పిటల్కి వస్తున్న సంగతి కూడా నాకు తెలియదండి.
నేను కన్సీవ్ అయినప్పటి నుంచి అది అనేది, నీకు ఎవరు పుట్టినా ఫస్ట్ నేనే ఎత్తుకుంటానే అని. ఆ మాట కూడా నాకు గుర్తుకు లేదు. నిజంగా అండి, నేను లేబర్ రూమ్కి వెళ్ళినప్పుడు సడన్గా మా హస్బెండ్ని కూడా ఎలో చేయలేదు లోపలికి. ఇది సడన్గా వచ్చి నా దగ్గరికి వచ్చి నిలబడంగానే నేను షాక్ అయ్యాను. అప్పుడు చాలా ఏడ్చేసానండి, ఎమోషనల్గా చాలా చాలా ఏడ్చాను. అది అనుకున్నట్టే ఫస్ట్ నా బాబుని తనే ఎత్తుకుంది, తర్వాత మా హస్బెండ్ ఎత్తుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా ఫ్రెండ్షిప్ ఇంకా స్ట్రాంగ్ అయిందండి. నా కొడుకు చూసారా ఎంత వాళ్ళ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్, ఇంకా మేము వాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్సే ఇంకా. నిజంగా అండి, నేను ఈ రోజున ఇంకొక ఫంక్షన్ ఉన్నా నేను వెళ్ళకపోయేదాన్ని, నేను నా బెస్టీ ఫంక్షన్కే వెళ్ళేదాన్ని. వీళ్ళ ఇంట్లో వీళ్ళ హస్బెండే కానీ పిల్లలే కానీ చాలా బాగా మాకు ఒక ఆత్మీయుల్లాగా ఉంటారు. ఇప్పుడు మా హస్బెండ్ ఆ అన్నయ్య కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్. కొన్ని ఫ్రెండ్షిప్స్ ఎలా ఉంటాయి కదండి, నిజంగా మనము మన చుట్టాల కన్నా మన ఫ్రెండ్స్కే వాల్యూ ఇస్తాం కదా, అలాంటిదే ఇది. నేను వెళ్తుంటే కూడా వెళ్ళకు ఉండు కొంతసేపు ఈవినింగ్ అట్లా వెళ్ళు అని అంటుంది. లేదు లేదు బాబు ఏడుస్తున్నాడే అంటే సరే ఫస్ట్ వానికి తినిపి అంది. సో కిందికి వచ్చి ఫస్ట్ వాడికి తినిపించి నేను తిన్నాను. మీకు కూడా ఇలా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. వెళ్ళేటప్పుడైతే మా హస్బెండ్ డ్రాప్ చేశాడు, వచ్చేటప్పుడు మాత్రం ఆటోలో వచ్చాం. అన్నట్టు మర్చిపోయా, ఈ వ్లాగ్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నేను ఎలా సింపుల్ మేకప్ వేశానో, మా పాపని ఎలా రెడీ చేశానో నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను. Check out that video. Thank you for watching.